కార్యక్రమాల్లో ఉపాధ్యాయ సంఘాల యొక్క పాత్ర కూడా కంపల్సరీ అవసరం కాబట్టి మేము సంపూర్ణ మద్దతునిస్తున్నాం. మిగతా ఉపాధ్యాయ సంఘాలందరినీ కూడా మద్దతు మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలానే విద్యాశాఖ బలోపేతం కావడం కోసం విద్యా అటు ఎంఆర్సీ స్టాఫ్ కావచ్చు, పీటీఐస్ కావచ్చు, సిఆర్పీలు కావచ్చు, ఇంకా ప్రధానంగా కేజీబీవీ ఎంప్లాయీస్ కావచ్చు, ఒక ప్రధానమైన దీంట్లో పనిచేస్తా ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ చూసినట్లయితే అందరికీ స్కేల్ ఉన్నది, అందరికీ అవసరమైనటువంటి ఉద్యోగ భద్రత ఉన్నది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి, డెత్ బెనిఫిట్స్ ఉన్నాయి, except you K G B V. I mean K G B V ఒకటే కాదు, ఎస్ఎస్సి ఎంప్లాయీస్ తప్ప మిగతా వాళ్ళు ఈ యొక్క సెక్టార్లో పనిచేసే వాళ్ళందరికీ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే సమానమైన పని కాదు, అందరికంటే మీరు కొంత ఎక్కువనే చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీ పనికి ఒక జాబ్ చార్ట్ అనేటువంటి ప్రధానంగా లేకుండా ఇంకా ఎక్కువగా ఇది చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఫ్రెండ్స్, మీరంతా చేయాల్సినటువంటి ఇది సమ్మెని మరింత ఉధృతం చేస్తూ రాబోయే రోజుల్లో వచ్చేటువంటి పరిణామాలు ఏదున్నా కూడా, అంటే కవ్వింపు చర్యలున్నా బెదిరింపు చర్యలున్నా మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఒక చాకచక్యంగా ఉద్యమాన్ని రాబోయేటువంటి స్టెప్స్ చాలా బలంగా ప్రభుత్వానికి మిగతా వర్గం.